హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మన వీడియో ఏంటంటే బెనుకుడాకు రసం అయితే చూపిస్తాను. ఆ బెనుకుడాకు దేనికి ఉపయోగం, ఏంది, ఎక్కడ, దాన్ని ఎలా చేయాలి, ఏంది అనేది మీకు చూపిస్తాను. అది ఎందుకంటే బెనుకుడాకు ఎందుకంటే మన కాళ్ళు ఏదైనా బెనికినా, బైక్లో పోత పడిపోయినా, లేకపోతే మనం నడుచుకుంటూ పోతుంటే బెనికినా ఆ వాపుకైతే దాని కానీ పడిపోయినా ఏదైనా సరే మన కాలు వాపు నరంతో ఇప్పుడు నరం మనం పని చేస్తుంటే ఏదైనా తొలిగినా ఆ ఆకేసి కానీ తోమేమంటే బెనుకుడు ఆకేసి తోమేమంటే అది యథా మళ్ళీ పాటలోకి అయితే వచ్చేస్తుంది, వాపు తగ్గిపోద్ది.
వర్షాకాలం జారి పడిన నరం తొలగినప్పుడు మనకి వాస్తుంది, నరం పాటలోకి పడిపోతుంది, వాపు తగ్గిపోతుంది.
మీకైతే ఇప్పుడైతే ఆ ఆకు అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ఆకు దగ్గర కదా ఫ్రెండ్స్, మీరు మేము తీసే వీడియోలు అన్నింటికి బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదే మాదిరి మా వీడియోలకు మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మా వీడియోని పక్కన వాళ్ళకి షేర్ చేయండి. మేమైతే ఏది చేయలేదు, మాకు జరిగినటివి మేము చూపిస్తున్నాం మీకు అంతే, మేము వాడుకున్నటివి.
మేము వాడుకున్నట్టు
ఇప్పుడు ఈ బెనుకుడాకు అనేది కూడా నాకు టాకట టాకటర్లో పాత అనేటప్పుడు కాలు అయితే పెరిగింది. మేము హాస్పిటల్ పోయి హాస్పిటల్ పోయి కట్టించుకొని వచ్చినాము, అయినా తగ్గలేదు. ఆ తర్వాత బెనుకుడాకు వేసి రుద్దిన తర్వాత అయితే అప్పుడైతే తగ్గింది. అది ఆ ఆకు అయితే చూపిస్తాను. అదనంటే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే ఆకు దగ్గర పోతాను.
కట్లు
చూడండి, మా వాళ్ళు వానాకాలం కట్టెలు చూడండి ఎలా చేస్తున్నారు. మా వాళ్ళైతే మా వాళ్ళైతే గ్యాస్ అయితే వాటరు కట్లు ఈ మాదిరి చేస్తారు.
వానాకాలం జాగ్రత్తగా చేసేసుకో కట్లు. ఇంటికాడ వేసేసుకో.
అడవికి పోయి కట్టెలు తెస్తారు. ఆకు చూపించే దానికైతే పోతాను. నారులు చూడండి, నారులు చూడండి ఎలా ఉన్నాయో.
ఆడుంది అది, ఇక్కడ ఆడలేదే.
నారులు అయితే పోసేస్తున్నారు, చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు. ఇప్పుడైతే మీకైతే బెనుకుడాకైతే చూపి ఫ్రెండ్స్, జాన్సన్ అయితే ఇప్పుడు బెనుకుడాకు చూపిస్తున్నా చూడండి.
బెనుకుడు
చూడు చూస్తున్నారు ఫ్రెండ్స్, జాన్సమ్మ అయితే బెనికిడాకు చూపిస్తుంది.
బెనుకుడు
ఇందాక వచ్చాం కదా, ఇప్పుడు చూడండి, ఇది బెనికిడాకు చూస్తున్నారు కదా. పువ్వులు చూడండి ఎలాగున్నాయో, పసుపు కలర్లో ఉంటాయి.
పసుపు రంగులో ఉంటాయి పూలు అయితే.
ఇవి అయితే ఎండాకాలం అయితే ఈ ఆకు అయితే దొరకదు.
ఎండాకాలం అయితే దొరకవు, ఎండిపోతుంది, జీడ పట్టేస్తుంది అప్పటికే.
ఈ ఆకు మనకి గాలి తోలుతుండొచ్చు, మీకు మాటలు సరిగ్గా వినకపోవచ్చు.
మా
గాలి అయితే ఓన్ తోలుతుంది, వర్షం వచ్చేలాగా ఉందండి.
ఎండిపోతా ఉంది, జీడ పట్టేస్తా ఉంది.
చూడండి జాగ్రత్త చూడండి ఎలా పట్టేస్తుంది చెట్టు. ఇది కాయలు చూపించే ఎలా ఉన్నాయి కాయలు.
మేమైతే దీన్ని చిక్కుడుకాయ లాగా అంటాం, చిక్కుడుకాయ లాగా అంటాము, గాయపాకు అంటాము.
చిక్కుడుకాయలు ఆకు అంటారు, గాయపాకు అంటారు, కసివింది చెట్టు అంటారు, వెనుకడాకు అంటారు. చాలా రకాలు ఉన్నాయి దీని పేర్లు.
మీ సైడ్ ఏం పేరు ఉన్నదో తెలియదు మాకు అంతగా.
మీరు ఏమంటారో కామెంట్ చేయండి.
అది చూడండి గింజలు ఎలాగ ఉన్నాయో.
ఈ చెట్టు పేరు మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చెప్పండి.
ఈ గింజలతో కూడా వైద్యం అయితే చేస్తారు. చూడండి ఎలా ఉందో గింజలు.
కురుపులు మానకపోయినా కానీ వాడుకుంటారు ఫ్రెండ్స్.
కురుపులకు కూడా కురుపులకు పనికొస్తాయి.
మంట పుడుతుంది పసుపు
భయంకరమైన మంట కురుపుల మీద కానీ పోసుకుంటే. పసుపు పొడి దీనికి రెండు కలిపి
పూసులు.
ఉత్తు పసురే పోయాలా? ఉత్తు పసురు కానీ పోసాడానికి అరుచుకుంటే వెళ్తాడు మంటకి. చిన్నగా మంట కదా ఫ్రెండ్స్ ఇది. కురుపుల మీద పోస్తే మాత్రం కాళ్ళు బెనికినా నరాలు తొలగిపోయినా ప్రతి దానికి
మనం గెనెల మీద ప పని పట్ల పోతాం కాబట్టి పడిపోతుంటాం కదా, కాలు జారి పడిపోయినప్పుడు మనకి నరం తొలగుతుంది అనమాట.
అది
చేతులకైనా పాదాలకైనా తొలిగినప్పుడు దీని వేస్తాం అయితే తగ్గిపోతుంది.
దేనికైనా సరే దీని వేసుకొని యాకేసి కానీ వెనుకడాకేసి కానీ తోమనుకో. అందుకే దీని పేరు మా ఊళ్ళు అంటే బెనికుడాకు అంటారు.
బెనుకుడాకు
అంటే కాళ్ళు పెనికినా చేతులు పెనికినా ఏది పెనికినా తోమతా కాబట్టి దీన్ని బెనికుడాకు అంటాం అన్నమాట. దీన్ని ఎలా రుద్దుకోవాలి ఏందని అయితే మేమైతే చూపిస్తాం.
చూపిస్తాను.
చూడండి ఆకు కోసేసుకో, కోసుకొని ఇటు పోదాం. చూడండి లేత ఆకు ఉన్నది ఇక్కడ కూడా.
లేత
ఈ గాలి వల్ల మాటలు అయితే సరిగ్గా వినపడడం లేదు ఫ్రెండ్స్, గాలి ఎక్కువ దోలేస్తుంది. లేత ఆకు చూడండి ఎట్టుందో. లేత ఆకులేని ఎక్కువ పొసురు వస్తుంది. అందుకో చూడండి ఎలా పూలు చూడండి ఎలాగున్నాయి.
చూపిస్తా. పూలు మారుగుంటాయి, ఇంకా ఎర్రపూలు. ఇది
వస్తాయి ఎర్రబోస్తాయి అయ్యా, ఎర్రబోస్తాయి. చూడండి ఎలా ఉందో ఆకాకి.
కాయ చూసి కనిపెట్టేసుకోవచ్చు.
కాయలు కనిపిస్తుంది అందరికీ తెలుసులే. అది ఇంటి అమ్ముడు కూడా ఉంటుంది చెట్టు ఇది. ఇళ్ళ అమ్ముడు ఉంటుంది, మొత్తం ఉంటాయి.
ఇంటి దగ్గర కూడా పెంచుకుంటారు ఫ్రెండ్స్ దీన్ని.
పెంచుకుంటారు ఫ్రెండ్స్ ఇది ఇంటి దగ్గర కూడా.
దొరకదాన్ని కాబట్టి దొరకదు,
ఎండాకాలం అయితే నువ్వు ఎక్కడ ఎతికినా తోసుకులు కూడా కనపడదు.
కనబడదు. అందుకని నేల తోటలు కాడ వేసి పెట్టుకోవాలి,
నీళ్ళ తొట్లు కాడ వేసి పెట్టుకుంటారు మా వాళ్ళు అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఉన్నది, ఇదిగో ఇక్కడ కూడా చెట్టు. ఇప్పుడైతే దాన్ని ఎలా ఎలా తామాలో ఎలా ఇప్పుడైతే చూపిస్తా ఫ్రెండ్స్.
ఉపయోగించుకోవాలో
మనం అయితే బెనికిడాకైతే కోసుకుని వచ్చాం. ఇలా ఉంచుకోవాలి. ఆకునైతే నీట్గా ఒలిచేసుకొని బాగా బండి కోసుకుంటే మనకు కోసుకు వస్తుంది. బాగా నలిపియాలి, బాగా నలిపేసుకొని పొసురు పొసురు ఇచ్చేదాకా బాగా నలుపుకోవాలి.
నలిపేసుకోవాలి శుద్ధంగా. నలిపేసుకో. ఉదయాన
ఇగో
ఉదయాన సాయంత్రం అయితే పూసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని కాలు బెనికినా చేయి బెనికినా
ఇప్పుడు కాలు బెనికింది అనుకో, ఈ పొసురుని ఇలా కాలు మీద పోసుకోవాలా.
పిండు పొసురు.
ఇలా పోసుకొని ఇంకో పుసురు ఇలా అసలు ఇలా తామాల. ఇంకో
ఒక మనిషి అయితే తోముకోలేరు ఫ్రెండ్స్.
ఇంకో మనిషి తోమాలా.
ఒక మనిషి ఇంకొక మనిషికి తోముకోవాలి.
ఇగో ఇలా ఇలా తోమనుకో మనకి నరం ఏదైనా సైడ్ పోయినా కూడా
తోమ మనిషికి తల తెలుస్తూ ఉంటుంది పక్కకు సైడు.
నరం చిట్ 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 అంటది. గో ఇలా ఇలా తోమాలి. అదే మాదిరిగా ఉదయాన
అయితే తో తోమేటప్పుడైతే బెనుకునే వాళ్ళకైతే చిన్న నొప్పి పడుతుంది ఫ్రెండ్స్.
భయంకరమైన నొప్పి వస్తుంది. ఇగో చూడండి ఈ మాదిరి పచ్చగా వస్తుంది.
కానీ తోమించుకోవాలా, నరం
కురుపులకు కూడా పెడతారు. కురుపులు ఏదన్నా చిన్న పిల్లకాయలకి ఒంట్లో కురుపులు ఇదే మాదిరిగా పసురు కానీ పోస్తే మంటకి చిన్నగా తనిఖీలాడరు, భయంకరంగా మనకి. ఇదే మాదిరిగా
మానిపోతాయి, మంటకు మానిపోతాయి.
నేనైతే చెప్పాను కదా ట్రాక్టర్లో పోయినానని. ట్రాక్టర్లో వెనక నాగేళ్ళు వేస్తారు. ఆ నాగేళ్ళు చెక్క కన్ను పెట్టేసిన కాలు ఇలా పెట్టిన వల్ల కాలు అయితే ఇది బెనికిపోయింది.
కాలు బెనికిపోయి వాసిపోయింది.
హాస్పిటల్ పోతే వెయ్యి రూపాయలు అయింది ఫ్రెండ్స్. దానికి వెయ్యి రూపాయలు అయింది, నెల అయింది, తగ్గల.
అది జరిగి నెల అయిపోయింది.
ఎట్ట చేయాలబ్బా ఏంటంటే అప్పుడు ఈ బెనికిడాకు అయితే మా పెద్దలు చెప్పారు. ఈ బెనికిడాకు మూడు రోజులు తోముకున్నాం ఫ్రెండ్స్, ఉదయాన సందాల ఉదయాన సందాల మూడు రోజులు. ఎట్ట మామ అయిపోయిందో మామ అయిపోయింది.
నరం అయితే పాటలో పడుతుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పనికి వెళ్ళిపోతున్నాడు.
పాడిపిల్ల పోయి ఇప్పుడు రోజు పనికి పోతాను.
ముందు కొట్టుడికి పంపులు ఎత్తుకుని బురదలో తిరిగేటప్పుడు నొప్పికి తట్టుకోలేకపోయేది.
ఇప్పుడు ఇప్పుడు బాగున్నది. ఇదైతే తట్టుకోలేకపోయేది, భయంకరమైన వాపు వచ్చేది ఫ్రెండ్స్. అదే మాదిరి రసాన్ని పిండుకొని, ఈ రసాన్ని బాగా పిండుకొని పోసుకొని నరం పోయినా ఏది పోయినా బాగా తోముకొని, అయితే ఒక్క మనిషి చేయలేడు, ఇద్దరు ఉండాలా, తోముతా ఉండాలా.
ఇప్పుడైతే బాగా పనికి అయితే వెళ్తాడు.
పొసురు పొసురు పోసి తో తోమితే మాత్రం మనకైతే రిజల్ట్ అయితే బాగా వస్తుంది. ఇదే మాదిరి చేయాలి. కురుపులకు కూడా అంతే, పొసురే పొసురే పిండాలి, ఇంకేం లేదు ఫ్రెండ్స్. పొసురు పిండితే చాలు దెబ్బకు మామైపోద్ది. జగడ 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 ఉంది ఇది
ఆ జిగటికే బాగా పని చేస్తుందా?
పని చేస్తుంది. ఇదే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దీన్నే మేము బెనుకుడాకు అంటాము. బెనుకుడాకు అంటారు, కసిమింది చెట్టు అంటారు, ఇందాక కూడా చెప్పాం కదా. ఇదే మాదిరిగా మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అలాగే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. నెక్స్ట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటా. బాయ్.